వాక్యాన్ని నేను ధ్యానిస్తున్నప్పుడు దేవుడు ఒక మాట, ఒక వర్డ్ నాకు చూపించి, అదేంటంటే ధైర్యము పుట్టింపద. ఏంటి? ధైర్యము పుట్టింపద. ఈ మాట చదువుతున్నప్పుడు ఎన్నోసార్లు భయపడుతూ ఉంటాం కదా. ఇక్కడ మనం చూస్తే యోబు కూడా భయపడినట్లుగా మనం చూస్తున్నాం. యోబు కూడా భయపడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా. యోబు తన కలిగిన శ్రమలను బట్టి దేవుడు అన్యాయం చేశాడని చెప్పకపోయినప్పటికీ తాను పుట్టిన దినం మాత్రమును ఏం చేశాడంట? ఏం చేశాడు యోబు? శపించాడు. పుట్టిన దినాన్ని ఏం చేశాడంటే యోబు శపించాడు. బయటికి చెప్పకపోయినా, దేవుడు ఎందుకు నాకు ఇన్ని శ్రమలు, ఒక అన్యాయం చేశాడని బయటికి చెప్పకపోయినా ఒక మనసులో ఒక మాట అనుకున్నాడు. ఏంటంటే తన పుట్టిన దినాన్ని ఏం చేశాడంట? శపించాడు. తన పుట్టిన దినము లేకుండా ఉంటే బాగుండును అనుకున్నాడంట యోబు. నిజంగా మాటలు ధ్యానిస్తున్నప్పుడు మనం కూడా ఎంతో విశ్వాసంతో, ఎంతో దేవునికి ప్రియమైన వారుగా, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా గడుపుతున్నప్పుడు కూడా కొన్నిసార్లు కొన్ని శోధనలు వచ్చినప్పుడు, కొన్ని సమస్యలు వచ్చినప్పుడు మనలో ఉన్న ధైర్యం కోల్పోతూ ఉంటాం కదా. చాలాసార్లు ఎంత విశ్వాసంతో నడుస్తున్నా, ఎంత భక్తి జీవితాన్ని గడుపుతున్నా, ఎంత దేవునికి దగ్గరగా ఉంటున్నా కొన్నిసార్లు మనలో ధైర్యాన్ని కోల్పోతుంటాం. కొన్నిసార్లు బాగా దేవుని మీద విశ్వాసం ఉంచి, దేవుని మాటలు యందు విశ్వాసం ఉంచి, ఆయన యందు నమ్మిక ఉంచి కూడా కొన్నిసార్లు పరి కొన్ని పరిస్థితులు ఎట్లా వస్తుందంటే మన ధైర్యము, మన సహనము కోల్పోయిన పరిస్థితిలో ఉంటుంది. అందుకే ఇక్కడ ఇక్కడ రాస్తున్నాడు, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా, ధైర్యము పుట్టింపదా కదా. అయితే యోబు అనుకున్నాడు, ఎందుకు పుట్టించావయ్యా నాకు, నాకు నేను అసలు ఈ లోకంలో ఉండకుంటే బాగుండేది, ఇవన్నీ శ్రమలు నాకు ఎందుకు నేను అనుభవించాలి, నన్ను నేను చనిపోయింటే బాగుండు కదా, నాకు మరణదినం వచ్చింటే బాగుండు కదా అని యోబు అనుకున్నాడు. ప్రియదేని బిడ్డ, చాలాసార్లు యోబుని గురించి ఎన్నో పాటలు మనం నేర్చుకుంటూ ఉంటాం. నిజంగా యోబు గురించి మనం ఆ నేర్చు మాటలు వింటుంటే నిజంగా ఒకలాంటి శక్తి మనకు వస్తుంది, ఒకలాంటి బలం, ఒకలాంటి ధైర్యం. అయితే యోబు జీవితంలో కూడా ఎన్నో పరిస్థితులు గుండా యోబు వెళ్ళాడు. ఈ మాటలను ధ్యానిస్తున్నప్పుడు ధైర్యము కోల్పోయిన పరిస్థితిలో యోబు ఉన్నాడు. హల్లెలూయా. ధైర్యం కోల్పోయి నేను మార్ నేను అసలు పుట్టిక పుట్టిన దినము నాకు మర్చిపోయి పుట్టిన దినాన్ని ఏం చేశాడు? శపించాడంట. నేను ఎందుకు పుట్టాను, హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం కూడా నేను ఎందుకు పుట్టాను, ఎందుకు ఈ పరిస్థితులకు సంభవించాయి, ఎందుకు ఈ శ్రమలు, నన్ను ఎందుకు పుట్టించావయ్యా అని కొన్నిసార్లు మనం దేవునితో అడుగుతూ ఉంటాం, దేవునితో ఏం చేసి కొట్లాడుతూ ఉంటాం మనం. అయితే యోబు జీవితంలో అంత గొప్ప యోబు జీవి అంత గొప్ప యోబు జీవితంలో కూడా ఎలాంటి పరిస్థితి సంభవించిందంటే తన పుట్టిక పుట్టిన దినాన్ని శపించాడండి. ఎందుకయ్యా నాకు పుట్టించావు, నాకు మరణ దినం వచ్చేస్తే చాలు, నీ శ్రమలను భరించలేనని యోబు ఏం చేస్తాడో తెలుసా? ధైర్యాన్ని కోల్పోయాడు ప్రియదేని బిడ్డ. అదే ప్రభు అంటున్నాడు. అందుకే అతని స్నేహితుడైన ఎలీఫేజు మాట్లాడుతూ ఒక మాట అంటాడు, నీకు ధైర్యము పుట్టింపదా అని ప్రశ్నించాడు. ఎలీఫేజు తన స్నేహితుడు ఏమన్నాడు తెలుసా? నీకు ధైర్యము పుట్టింపదా అని అతన్ని ప్రశ్నించాడు. హల్లెలూయా. అయితే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, ఏ ఏ విషయాలు ధైర్యాన్ని మనకు పుట్టిస్తాయి కదా, ఏ ఏ విషయాలు మనకు ధైర్యాన్ని పుట్టిస్తాయి. ఈరోజు చాలామంది జీవితాల్లో వింటున్న మీరు, చెప్తున్న నేను కూడా కొన్నిసార్లు ధైర్యం కోల్పోయిన పరిస్థితిలో ఉన్నామేమో, మన ధైర్యము మన సహనము కోల్పోయిన పరిస్థితిలో ఉన్నదేమో. అయితే ప్రభు అంటున్నాడు, ఏ పరిస్థితిలో ధైర్యం పుట్టిస్తాడు, ఏ విషయాల్లో దేవుడు ధైర్యాన్ని పుట్టిస్తాడు. కొన్ని మాటలు మనం చూసుకుందాం. చూడు, యోబు గ్రంథము నాలుగో అధ్యాయము ఆరో మాట మనం చదువుదాం. నాలుగో అధ్యాయము ఆరో మాట,
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా.
పుట్టింపదా?
అయితే మొట్టమొదటిగా భక్తి ఏం చేస్తుందంటే ధైర్యాన్ని పుట్టిస్తుంది. హల్లెలూయా. ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు, మనం చేసే భక్తిని బట్టి మనకు ధైర్యం వస్తుంది. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని సంఘం, ఆ ప్రభు మాట్లాడుతున్నాడు, మనం చేసే భక్తి మనకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. హల్లెలూయా. అనేక విషయాలలో బలహీన పరిస్థితిలో ఉన్న మనల్ని దేవుడు ఏం చేస్తాడు, మనకున్న భక్తిని బట్టి కొన్నిసార్లు మనము ధైర్యవంతులుగా మార్చబడతాం, ధైర్యంతో మనం నింపబడతాం. అందరి జీవితాలు మనం గమనిస్తే అందరూ బలహీనులుగా ఉంటారు. కొన్నిసార్లు కొన్ని సందర్భాలలో ఎంత దేవుని మీద విశ్వాసం ఉంచినా, దేవుని మాటల మీద నమ్మిక ఉంచినా, ఆయన మాటల ప్రకారం జీవిస్తున్నా కొన్నిసార్లు ధైర్యం కోల్పోతుంటాం. అయితే ఎప్పుడు ధైర్యం పుట్టిస్తుందంటే మొట్టమొదటిగా మన భక్తి ధైర్యాన్ని పుట్టిస్తుంది. హల్లెలూయా. ఏమవుతుందంట? మనం చేసే భక్తి. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, ప్రభు అడుగుతున్నాడు, నువ్వు ఏ విధంగా భక్తి చూపిస్తున్నావు, ఏ విధంగా నీ భక్తి ఉంది, నువ్వు ఏ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావు. ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, నీ భక్తిని బట్టి దేవుడు నీకు ధైర్యాన్ని పుట్టిస్తాడు. హల్లెలూయా. నీ భక్తిని బట్టి నీకు ధైర్యం వస్తుంది. చాలాసార్లు కొంతమంది వచ్చి మాట్లాడుతుంటారు, కొంతమంది మాట్లాడుతుంటారు, నాకు చాలా బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నాను, ధైర్యం లేదు, ఆ సిచ్యువేషన్ నేను ఫేస్ చేయాలంటే నాకు చాలా భయం వేస్తుంది, అధైర్యం అవుతుంది, ధైర్యం నాలో ఉన్న ధైర్యం అంతా పోయిందని కొంతమంది అడుగుతున్నప్పుడు కొన్నిసార్లు మేము చెప్తుంటామంటో తెలుసా, వారికి అంటుంటాము, మీరు ప్రార్థన చేసుకోండి, దేవుని సన్నిధిలో గడపండి, వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని మీరు ధ్యానించండి. ఎప్పుడైతే వాక్యాన్ని చదువుతుంటారో ఆటోమేటిక్గా దేవుని యొక్క శక్తి మన మీదకి వస్తుంది, ఆటోమేటిక్గా దేవుని యొక్క ప్రసన్నత మన మీదకి వచ్చి దేవుడు ధైర్యాన్ని కలగజేస్తాడు.
ఈ మాటలు చెప్పినప్పుడు వారు ఏం చేస్తారు తెలుసా? వాక్యాన్ని చదువుతారు, దేవుని సన్నిధిలో గడుపుతారు, దేవుని సన్నిధిలో ఏం చేస్తారు? మొర పెడతారు. కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు అలాంటి ఆ బలహీన పరిస్థితులే వారికి ఉండదు. కానీ దేవుడు ఆ పరిస్థితుల నుంచి దేవుడు విడిపించి ఏం చేస్తాడు తెలుసా? ధైర్యం చేత నింప నింపడట్లు నింపేటట్లు దేవుడు చేస్తాడు. ఇంకా బలహీన పరిస్థితులు మనకు ఉండదు, భయాలు ఉండవు, హల్లెలూయా, సమస్యలు ఉండవు, శ్రమలు ఉండవు. శ్రమలు వచ్చినా ఆ శ్రమలు కొన్నిసార్లు ఎట్లా ఎట్లా దేవుడు మనకు పాఠాలు నేర్పిస్తాడో తెలుసా? అంత భయంకరమైన పరిస్థితిలో శ్రమల్లో ఉన్న దేవుని యొక్క శక్తిని ఎప్పుడైతే పొందుకుంటావో, అయితే ఎట్లా పొందుకుంటావంటే వాక్యము ద్వారా దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుని యొక్క శక్తిని పొందుకుంటావు. ఆ పరిస్థితిలో నువ్వేం చేస్తావు తెలుసా? ఎన్ని శ్రమలు వచ్చినా ఆ శ్రమల్లో సైతము సంతోషంగా దేవుని ఎదుర్కొనే శక్తి నీకు దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. నిజంగా అలాంటి ధైర్యాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు ఈరోజు. అన్నీ బాగున్నప్పుడు ధైర్యంగా ఉండడం అందరి అందరికీ సహజమే, అందరూ ధైర్యంగా ఉంటారు. అన్నీ ఉన్నప్పుడు మనం ఏం బలహీనపడం. సమస్యలు వచ్చినప్పుడే, లేకపోతే ఇబ్బందులు వచ్చినప్పుడే, ఇరుకులో ఇబ్బందులు, కరువు కాటకాలు వచ్చినప్పుడే మనలో ఉన్న ధైర్యం ఏమవుతుంది? కోల్పోయిన పరిస్థితిలో ఉంటాం. అన్నీ బాగున్నప్పుడు మనం ఎట్లుంటాం? బాగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం, ఇతరులు చెప్తాం. కానీ ఆ బలహీన పరిస్థితులు, ఆ శ్రమలు మనం మనకు వచ్చినప్పుడు, మన మీద ఉన్నప్పుడు, మనం ఎదుర్కొన్నప్పుడు ఆ ధైర్యాన్ని కోల్పోతుంటాం ప్రియదేవుని బిడ్డ. అయితే ప్రభు అంటున్నాడు ఈరోజు, మొట్టమొదటిగా ధైర్యం ఎట్లా కలుగుతుందో తెలుసా? ధైర్యం ఎట్లా పుట్టుతుందో తెలుసా? నువ్వు చేసే భక్తిని బట్టి. అందుకే దేవుని వాక్యంలో చక్కటి మాట ఇక్కడ రాయబడింది చూడండి. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము, యాకోబు ఒకటి ఇరవై ఏడో మాటలు చూద్దాం. భక్తి అనగా యాకోబు ఒకటి ఇరవై ఏడు, నిజమైన భక్తి ఏంటి చదవండి.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా
పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందిలో పరామర్శించుటయే ఇహలోక మాలిన్యము తనకు అంటకుండా
దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయును.
తన్ను తాను కాపాడుకొనుటయే. హల్లెలూయా. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకములైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాలను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు. హల్లెలూయా. ఇక్కడ నిజమైన భక్తి ఏంటి అంటే ఇబ్బందిలో ఉన్న వారిని పరామర్శించడము, దిక్కులేని వారిని లేకపోతే విధవరాన్లను వారిని పరామర్శించడమే నిజమైన భక్తి. ఇంకోటి విషయం ఏంటంటే భక్తి అనగా ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే భక్తి.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతూ భక్తి, భక్తి ఏ విధంగా చే భక్తి ఏ విధంగా వస్తుందో తెలుసా? భక్తి అంటే ఏంటంటే దిక్కులేని పిల్లలను, విధవరాన్లు వారి ఇబ్బందిలో పరామర్శించాలి, వారికి హెల్ప్ చేసేవారిగా ఉండాలి, వారికి సహాయం చేసేవారిగా ఉండాలి. వారి ఇబ్బందులు ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు వారికి తగిన సహాయము చేసేవారుగా ఉండాలని ప్రభు మాట్లాడుతున్నారు. అదే భక్తి. భక్తి అంటే త తన్ను తాను, తనకేమంటున్నాడు ఇక్కడ, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. ఈ లోక సంబంధమైన మాలిన్యం మన కంటకుండా మనల్ని మనం ఏం చేసుకోవాలంటే కాపాడుకొనుటయే నిజమైన భక్తి. ఈరోజు భక్తి పరులుగా పిలువబడుతున్నారు, విశ్వాసులుగా పిలువబడుతున్నారు, కానీ ఇహలోక మాలిన్యం కదా, పాపపు సంఖ్యల చేత, పాప బంధకాల చేత, పాప భూమిలో ఈరోజు చాలామంది పడిపోయారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి నువ్వు భక్తి, నీకు ధైర్యం ఎట్లా పుడుతుందంటే నువ్వు చేసే భక్తిని బట్టి, నీకున్న భక్తిని బట్టి నీకు ధైర్యము పుడుతుంది అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని జనాంగమా, నిజంగా అంటున్నాడు, ఇహలోక మాలిన్యం తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. మనం ఆ పాపము దగ్గర కొన్నిసార్లు నేను రక్షించబడ్డాను, బాప్తిజం తీసుకున్నాను, నా రక్తం చేత కడగబడ్డాను కాబట్టి పాపము నన్ను ఏమి చేయలేదని కొన్నిసార్లు మనం ఏం చేస్తుంటాం, జీవిస్తుంటాం. నేను ఆయన రక్తం చేత కడగబడ్డాను, ఆయన రక్తం చేత విమోచించబడ్డాను, ఆయన రక్తం చేత కడగబడి నేను నీతిమంతులుగా తీర్చబడ్డాను, పరిశుద్ధ జనంగా పరిశుద్ధులుగా నేను చేయబడ్డాను, కాబట్టి ఏ పాపము ఏ అపవాది నా మీద దాడి చేయడు అనడానికి వీలు లేదు. భక్తి చూడండి, భక్తి నీ హృదయం, భక్తి లేకుండా నువ్వు జీవిస్తే ఇహలోక మాలిన్యము ఏమవుతుందంట, నిన్ను అంటుకుంటుంది. ఒక మ్యాగ్నెట్ లాగా, అయస్కాంతం లాగా నిన్ను అంటుకుంటూ ఒక్కసారి నువ్వు ఆ పాపపు లోపకంలోకి వెళ్తే ఆటోమేటిక్గా ఏమవుతుంది తెలుసా, భయంకరమైన అపవాదిని మీద దాడి చేస్తుంది. నువ్వు ఎలాంటి పరిస్థితిలోకి వెళ్తావో తెలుసా, ఒక ఊబిలోకి వెళ్ళిపోతావు, పాప ఊబిలోకి. ఊబి అంటే తెలుసా, ఒక్కసారి దాంట్లో దిగితే ఇంకా పైకి రాలేం. ఊబి లోపలికి ఏమవుతుంది, లాక్కుని వెళ్తుంది. అదేవిధంగా పాపపు ఊబి, నువ్వు పాపం దగ్గ పాపము చేయడానికి ఒక్క మనసు, ఒక ఆలోచన కలిగి ఉంటే చాలు, ఆ పాప ఊబిలోకి నిన్ను తీసుకువెళ్తుంది ప్రియదేని బిడ్డ. అది చాలా భయంకరమైనది. అందుకే ధైర్యంగా ఈరోజు నీకు ధైర్యం లేదు చూడండి, పాప పాపం చేసే వారికి వెళ్తే, పాపం దగ్గర పాపం చేసే వారి దగ్గరికి వెళ్తే వారితో అంటే భక్తిగా జీవిస్తున్న నీవు, విశ్వాసులుగా దేవుని బిడ్డగా జీవిస్తున్న నీ దగ్గరికి వస్తారా వాళ్ళు? రారు. కొన్నిసార్లు భయపడతారు. ఎందుకు అంటే నువ్వు భక్తి పరులవు, భక్తి పరురాలు. హల్లెలూయా. హల్లెలూయా. పాపం చేసిన వారు పాస్ట్ సేవకుల దగ్గరికి వస్తారా? దేవుని బిడ్డల దగ్గరతో మాట్లాడతారా? మామూలుగా మాట్లాడతారా? మాట్లాడలేరు. ధైర్యం లేదు వారిలో.
దేవుని బిడ్డలతో మాట్లాడే ఆ ధైర్యము కోల్పోయిన పరిస్థితిలో ఉన్నారు ఈరోజు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. నువ్వు పాపం చేస్తే మామూలుగా నువ్వు దేవుని సన్నిధికి రాలేవు. పాపం చేస్తే నువ్వు దేవుని సన్నిధిలో గడపలేవు. మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా లేకపోతే సమాధానంతో నువ్వు జీవించలేవు. ఎందుకంటే పాపం నిన్నేం చేస్తుంది తెలుసా? పట్టి పీడించేస్తుంది. పాపం నిన్నేం చేస్తుంది? సమాధానం సమాధానంతో ఉండకుండా చేస్తుంది ప్రియదేవుని బిడ్డ. పాపం ఏం చేస్తుంది తెలుసా? శాంతిని ఏం చేస్తుంది? లాక్కొనేస్తుంది. నీలో శాంతి ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. అందుకే పాపాత్ముల దగ్గరికి లేకపోతే పాపం చేసి త్రాగుబోతులు దగ్గర, తిరుగుబోతులు, వ్యభిచారుల దగ్గరికి వెళ్ళి అడిగితే నీకు శాంతి ఉందా, సమాధానం ఉందా అంటాడు. ఏమంటారు వాళ్ళు? లేదు అంటారు. ఎందుకంటే వారు పాపంతో జీవిస్తున్నారు, పాపం వెన పాపంతో పెనవేసుకుని వారు ఉన్నారు కాబట్టి వారిలో ధైర్యం లేదు. అందుకే ప్రభు అంటున్నాడు, నీవు ధైర్యం ఎప్పుడు పుట్టి ధైర్యం నీకు ఎప్పుడు వస్తుందంటే నీవు భక్తితో ఎప్పుడైతే జీవిస్తావో, ఇహలోక మాలిన్యం అంటకుండా. ఎప్పుడు ఈరోజు నిజంగా చెప్తున్నాను, ఒక బిడ్ ఒక విశ్వాసురాలుగా నువ్వు ఎట్లా ఉండాలంటే పాపపు పాపం దగ్గరికి వెళ్ళినప్పుడు లేకపోతే పాపం నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? పారిపోవాలి. అందుకే దేవుని వాక్యంలో ఉంది, యవనేచ్ఛల నుంచి నువ్వు దూరంగా పారిపోమంటున్నాడు, జారత్వం నుండి దూరంగా పారిపోమంటున్నాడు. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యంలో అంటే జారత్వం నుండి ఏం కావాలంట? దూరంగా, యవన ఇచ్చల నుంచి, ఇచ్చల నుంచి, కోరికల నుంచి నువ్వు దూరంగా పారిపోవాలి. నేను రక్షణ పొందాను కాబట్టి పాపం దగ్గరకు వెళ్తాను, నా నేను ధైర్యవంతురాలు అంటే కాదు. అపవాదిని ఏం చేస్తుంది? లాక్కుంటుంది ప్రియది. అపవాది ఊబిలోకి నువ్వు పాప ఊబిలోకి వెళ్ళిపోతావు. అందుకే ప్రభు అంటున్నాడు, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, భక్తి ధైర్యాన్ని ఏం చేస్తుందంట? పుట్టిస్తుంది. అందుకే యోబు జీవితంలో మనం గమనిస్తే, అందుకే యోబు ఇంకా ఆ పరిస్థితులు వచ్చినప్పుడు ఆ పరిస్థితిలో దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని స్తుతించాడు, ఘనపరిచాడు. చూడు, యోబు గురించి ఎన్నో మాటలు మనం నేర్చుకుంటూ ఉంటాం. యోబులాగా ఉండాలి, శ్రమలు వచ్చినప్పుడు భయపడకుండా దేవుని స్తుతించాలి. యోబులాగా అన్ని విషయాలు అన్నీ పోయినప్పుడు కూడా దేవుని ఘనపరిచాడు. ఆయన గురించి ఆయన దేవుడు అన్ని చేసిన, అన్ని ఇబ్బందులు వచ్చినా, అన్ని పరిస్థితులు వచ్చినా యోబు మాత్రం దేవుని ఘనపరిచాడని యోబు గురించి ఎన్నో మాటలు వింటున్నాం. కానీ ఒక రోజు ఒక సమయం వచ్చింది, అదేంటంటే యోబు భయంకర నిరుత్సాహంతో మాటలు మాట్లాడుతున్నాడు. నా పుట్టిన దినము శపించబడింది, మరణదినం అయితే నాకు మరణదినం వస్తే బాగుండు, ఎందుకు నా శ్రమలు సంభవించాయని యోబు బయటికి చెప్పకపోయినా మనసులో బాధపడుతున్నాడు ప్రియదేవుని. అందుకే ధైర్యాన్ని కోల్పోయిన పరిస్థితులు ఎప్పుడైతే దేవుని ఘనపరిచాడు, ఎప్పుడైతే దేవుని స్తుతించాడు, ఆయన మీద ఆధారపడి నా విమోచకుడు సజీవుడు అని ఎప్పుడైతే యోబు నోట్లోంచి ఆ మాట వచ్చిందో ఇంకా యోబు జీవితం ఏమైంది? పూర్తిగా మారిపోయింది. దేవుడు గో యోబును గొప్పగా ఆశీర్వదించాడు. యోబుకి ఎలాంటి ధైర్యం వచ్చిందంటే, నిజంగా భార్య పక్కనుండి చెప్తున్నా, భార్యను దేవుని దూషించి మరణంగా అన్న అంటున్నా యోబు ఏం కావడం లేదు, దానికి రెస్పాండ్ కావడం లేదు. నువ్వు మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడద్దు, మూర్ఖురాలు కూడా అనడానికి ఇష్టపడలేదు యోబు. అంటే దేవుడు ఎంత ధైర్యం వచ్చిందో యోబుకు ఒకసారి మీరు ఆలోచించండి ప్రియదేని బిడ్డ. కానీ ప్రభు మాట్లాడుతున్నాడు, మొట్టమొదటిగా భక్తి అనేది ఏం చేస్తుంది తెలుసా? ధైర్యాన్ని పుట్టిస్తుంది. కాబట్టి ఎప్పుడు మనం దేవుని విడిచిపెట్టద్దు, దేవుని వాక్యాన్ని వదలద్దు. నువ్వు ఎక్కడి వలన ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి పనుల్లో బిజీగా ఉన్నా ఆ పరిస్థితిలో నువ్వేం చేయాలి తెలుసా? దేవుని వాక్యాన్ని చదవకుండా ఉండడానికి వీల్లేదు. దేవుని వాక్యం నీ హృదయంలో భద్రపరచుకోవాలి. నువ్వు జర్నీ చేస్తున్నా జర్నీలో వాక్యం చదవాలి, నువ్వు ఒక పని చేస్తున్నా వాక్యం చదవాలి, దేవుని పాటలు వింటూ ఉండాలి. పనులు చేస్తున్నా పాటలు వింటూ దేవుని ఘనపరుస్తూ దేవుని దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఎప్పుడైతే ఉంటావో నీలో భక్తి పోదు, సాతాను నీ మీద రా దాడి చేయడు. ఈరోజు ఎందుకు అందరూ భయంకరమైన విశ్వాసులు పిలువబడుతూ కూడా పాపం పాపానికి ప్రేరేపించబడుతున్నారో తెలుసా? దేవుని వాక్యం వాని హృదయంలో లేదు, దేవుని దేవుని ఘనపరచడం లేదు, ఆ నామాన్ని ఘనపరచడం లేదు. కాబట్టి అపవాది వారి మీద దాడి చేస్తుంది. హల్లెలూయా. కాబట్టి ప్రభు మాట్లాడుతున్న ఉదయకాల సమయంలో నీ భక్తి జీవితం ఏ విధంగా ఉంది? పైకి భక్తిగా కనబడుతున్నారా? లోపల శక్తి లేని వారు ఒకవేళ ఉంటే ప్రభు అంటున్నాడు, నువ్వు ఎట్లుందో తెలుసా? దేవునికి ఇష్టమైన భక్తి కలిగి నువ్వు జీవించాలి, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు జీవించాలి. హల్లెలూయా. అందుకే యోబును దేవుడు రెండంతల ఆశీర్వాదాల చేత ప్రభు యోబును నింపాడు. మునుపటి కంటే అధికమైన మేలు అన్నీ పోయాయి. ఇది యోబు గురించి ధ్యానిస్తుంటే మనం ఎన్నో నేర్చుకుంటాం కదా. పది మంది పిల్లలు ఒకేసారి చనిపోయారు ప్రియదేని బిడ్డ. ఒక్కసారి మన పిల్లలకి ఏమైనా బాధలు లేకపోతే జ్వరం వస్తే ఎంత బాధ వేస్తుందో మనకు కదా. అయితే ఒకేసారి పది మంది పిల్లలు, పది మంది శవాలు అక్కడ ముందు కనపడుతున్నప్పుడు యోబు యొక్క పరిస్థితి, హృదయం ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. అంత మాత్రమే కాదు, ఒకడొచ్చి చెప్తున్నాడు, అయ్యా ఓడ మునిగిపోయింది, సరుకులన్నీ మునిగిపోయాయి. ఇంకో వ్యక్తి వచ్చి చెప్తున్నా, అయ్యా ఇదన్నీ కూడా వారి మొత్తం దొంగలు వచ్చి దాన్ని తీసుకెళ్ళిపోయారు, కొల్లగొట్టారు. ఇంకో వచ్చి ఈ విధంగా చెప్తుంటే యోబు హృదయం ఏ విధంగా బద్దలైందో ఒకసారి ఆలోచించండి. అంత మాత్రమే కాదు, అపవాది ఏం చేసి తెలుసా? శరీరం మీద దాడి చేశాడు. ఇది చాలా భయంకరమైనది. శరీరం మీద దాడి చేశాడు. నిజంగా ఆ ఎట్ల కురుపులు వచ్చాయి శరీరం మీద, గోక్కుంటున్నాడు చిల్ల పెంకులతో. ఈ పరిస్థితి నిజంగా ఎవ్వరికి రాకూడదు. అలాంటి పరిస్థితిలో ఉన్న యోబు మాత్రం ఏం చేస్తుంది తెలుసా? యోబు ఏం చేస్తున్నాడు? దేవుని ఘనపరుస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఒక పరిస్థితిలో యోబు మనసు చాలా కృంగిపోయి నిరుత్సాహంతో ఉన్నాడు. అయినా నాకు ఎందుకు పుట్టించావయ్యా, నేను పుట్టిన దినం శపించి, ఎందుకంటే ఇంత భయంకరమైన శ్రమలు ఒకేసారి వస్తే ఎవరైనా తట్టుకుంటారా? హల్లెలూయా. ఒకేసారి తట్టుకుంటారండి? ఎవ్వరు తట్టుకోలేరు. కానీ ఆ పరిస్థితిలో యోబు తన్ను తానే ఏం చేస్తున్నాడో తెలుసా? తను తానే ధైర్యపరుచుకుంటున్నాడు. మాటలు మాటల్లో పాపం చేయలేదు యోబు.
హల్లెలూయా. ఇక్కడ అందుకే మనం చూస్తున్న యోబు గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం ఒక మాట చదవండి దయచేసి. నిజంగా ఈ మాటలు చదువుతున్నప్పుడు మనకు నిజంగా దేవుడు ధైర్యాన్ని నింపుతున్నాడు ప్రియదేని బిడ్డ. నాలుగు ఆరు చదవండి.
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
నీ భక్తి నీకు ధైర్యం పుట్టింది. ఇప్పుడు మనం అనుకోవచ్చు, యోబు అంత భక్తిగా ఉన్నాడే, అయితే ఈ యోబు ఈ మాటలు అనడానికి ఏ విధంగా ఆ మాటలు మాట్లాడాడు? ఇంకా అర్థమవుతుందని చెప్పేది. యోబు అంత భక్తిగా ఉన్నాడే, కానీ ఇంత ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి ఆలోచనలు యోబుకి ఎందుకు వచ్చాయి? తన ఫ్రెండ్ స్నేహితుడు అంటున్నాడు, ఎలీఫేజ్ అంటున్నాడు, నీకు ఏమంటున్నాడు ఎలీఫేజు? నీ ధైర్యము.
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథా
ఎలీఫజు స్నేహితు మాట్లాడుతూ నీకు ధైర్యము పుట్టింపదా అని ప్రశ్నించాడు. ఇంత భక్తి చేస్తున్నావే, నీకు ఈ ధైర్యం ఏమైపోయిందని స్నేహితుడు తన ఫ్రెండ్ అడుగుతున్నాడు. ప్రియదేని బిడ్డ, తన స్నేహితుడు అడుగుతున్నాడు. ఈరోజు చాలాసార్లు మన జీవితాల్లో విశ్వాసులుగా మన జీవితాల్లో కొన్నిసార్లు అన్యులు వచ్చి మనల్ని అడుగుతుంటారు, నీ భక్తి ఏమైంది? అలా ఇలాంటి పరిస్థితులు మన జీవితాలు ఎన్నోసార్లు సంభవించి ఉంటాయి. నిజంగా చెప్తున్నాను, కొన్నిసార్లు మనం నిరుత్సాహ స్థితిలో ఉంటాం. క్రైస్తవులుగా, విశ్వాసులుగా, దేవుని మీద నమ్మిక ఉంచిన వారుగా, దేవుని మీద ఆధారపడిన వ్యక్తులుగా మనం నిరుత్సాహంతో ఉన్నప్పుడు, బాధతో ఉన్నప్పుడు మా అన్యులు వచ్చి మనల్ని ప్రశ్నించి, ఏంటి నీకు నీ దేవుడు, నువ్వు దేవుని నమ్ముకున్నావే, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు నిరుత్సాహంతో ఉన్నావు అని కొన్నిసార్లు మా అన్యులు వచ్చి మనతో మాట్లాడుతుంటారు. సేమ్ అదే పరిస్థితి యోబు కూడా వచ్చింది. పైకి మాట్లాడలేకపోయినా యోబు మనసులో చాలా బాధ ఉంది. ప్రియదేని బిడ్డ, నేను మరణించింటే నేను సరిపోయిండు, బాగుండు, నా పుట్టిన దినము ఎందుకు పుట్టా, ఎందుకు పుట్టించావయ్యా, పుట్టిన దినము శపించాడంట ఆయన మనసులో. ఎందుకు పుట్టించావయ్యా, ఇంత పరిస్థితి సంభవించిందని మనసులో బాధతో, నిరుత్సాహంతో, ధైర్యము కోల్పోయిన పరిస్థితిలో యోబు ఉన్నాడు. తన ఫ్రెండ్ వచ్చి అడుగుతున్నా, నీ ధైర్యం ఏమైపోయింది? హల్లెలూయా. ఈరోజు మన స్నేహితులు కొన్నిసార్లు మనతో అడుగుతూ ఉంటారు, మన పిల్లలు వచ్చి మనతో మాట్లాడుతూ, నువ్వు నమ్ముకున్నావు కదా యేసయ్యని, ఏమైంది రక్షణ, ఏమైంది నీ విశ్వాసం, ఏమైంది? హల్లెలూయా. నీ క్రియలు ఏమయ్యాయి? దేవునికి చేసావే, నువ్వు దేవుని ఇంతగా నువ్వు పని పరిచర్య చేసావు, దేవుని కొరకు నిలబడ్డావు, దేవుని సన్నిధిలో గడుపుతున్నావు, ఏమైంది నీ క్రియలు? ఇవన్నీ కొన్నిసార్లు అన్యులు వచ్చి ఏం చేస్తుంటారు తెలుసా, మాట్లాడుతుంటారు ప్రశ్న. ఆ మాటలు విన్నప్పుడు, ఆ మాటలు అడుగుతున్న ప్రశ్నిస్తున్నప్పుడు మనలో ఒకలాంటి ఏమవుతుంది తెలుసా, ధైర్యం మనకు వస్తుంది. నిజమే కదా, హల్లెలూయా, నిజమే కదా, వారు అన్యులు వచ్చి మనల్ని అడుగుతున్నారంటే మీ దేవుడు నిజంగా గొప్ప దేవుడు, మీ దేవుడు శక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వశక్తి గల దేవుడు. మీ దేవుడు నమ్ముకున్న మీరు ఎందుకు ఇంత నిరుత్సాహపడుతూ, ఎందుకు ఇంత డిస్కరేజ్ అవుతున్నావు? వాళ్ళే కొన్నిసార్లు మనకు బుద్ధి నేర్పిస్తారు ప్రియదేని. వారే మనకు ఏం చేస్తారు, కొన్నిసార్లు బుద్ధి నేర్పిస్తారు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు చేసే భక్తి నీకు ఏం చేస్తుంది తెలుసా, ధైర్యాన్ని పుట్టిస్తుంది. కాబట్టి ప్రభు ఈరోజు సూటిగా నీతో మాట్లాడు మనతో మాట్లాడుతున్నాడు. కొన్నిసార్లు ధైర్యం కోల్పోయిన పరిస్థితిలో ఒకవేళ నీవు ఉంటే దేవుడు నీ ధైర్యం చేత నింపబోతున్నాడు.
హల్లెలూయా. మామూలు ధైర్యం కాదు, గొప్ప ధైర్యం చేత ప్రభు నింపుతాడు. కొన్నిసార్లు నిజంగా చెప్తాం, కొన్ని పరిస్థితులు ఎట్లా వస్తాయంటే ఇంకా ఏమీ చేయలేం, కళ్ళల్లో కన్నీరు మాత్రమే వస్తుంటుంది అంతే. ఇంకా ఏం మాట్లాడలేము, ఎవరికి చెప్పలేము, ఎవరిని దగ్గరకు వెళ్ళలేము, ఏమి చేయలేము. మన కళ్ళ నుంచి కన్నీరు కారుస్తూ ఉంటాం. ఎందుకు కన్నీరు కారుస్తుంది అంటే ఏమి చెప్పలేము, ఎందుకంటే అంత భయంకరమైన పరిస్థితులు సంభవిస్తూ ఉంటాయి. ఆ పరిస్థితులు ఒకటే అంటున్నాడు ప్రభు, నీకు ధైర్యము. ఎలీఫజ్ ఏ విధంగా తన స్నేహితుడితో ఎలీఫజు యోబుతో అంటున్నాడో, నిజంగా ఈరోజు ప్రభు నీతో ఆ విధంగా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ధైర్యం పుట్టించే దేవుడు. ధైర్యం కోల్పోయింటే, డిస్కరేజ్లో నువ్వు ఉంటే ప్రభు అంటున్న ప్రియదేని బిడ్డ, ధైర్యాన్ని పుట్టించే దేవుడు మన దేవుడు. అంటే ప్రియదేని బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు. యోబు జీవితాన్ని గురించి మనం చాలా నేర్చుకోవాలి. హల్లెలూయా. యోబులు మా యోబు కూడా మామూలు వ్యక్తే, మనలాంటి మా మామూలు వ్యక్తి అయినా ఎన్ని సర్కమ్టెన్స్, ఎన్ని సిచ్యువేషన్కి ఎదురైనా, ఎంత వచ్చినా ఎదురైనా భయంకర పరిస్థితులు వచ్చినా అతడు మాత్రం ఏం చేయలేదంట, దేవుని వైపు నిలబడ్డాడు, దేవుని స్తుతించాడు, ఘనపరిచాడు. హల్లెలూయా. రెండోదిగా మనం చూసినట్లయితే ధైర్యం ఎప్పుడు పుట్టిస్తా చూడండి. యెహోషువ ఒకటో అధ్యాయము ఆరో మాట. యెహోష్ యెహోషువ Joshua chapter one six words.
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము గలిగి ధైర్యముగా నుండుము.
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా నుండు. ఈ మాట నాకు చాలా ఇష్టమైన వాక్యం, వర్డ్. ఎందుకో తెలుసా? ఈ వాక్యం, ఈ వాగ్దానము మనకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. గట్టిగా చెప్పకూడదు అని మహిమపడదాం. ఈ వాగ్దానం, దేవుని యొక్క వాగ్దానం. ఇప్పుడు ఆ వాగ్దానం మన ధైర్యం ఎప్పుడు పుట్టుతుంది అంటే, రెండోదిగా దేవుని వాగ్దానం మనకేం చేస్తుందంట, ధైర్యాన్ని పుట్టిస్తుంది. దేవుని యొక్క వాగ్దానము మనకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా ఎన్నోసార్లు బలహీన పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా ధైర్యానికి దేవుడిస్తాడు. యెహోషువ కూడా అంతే, భయంకరమైన బలహీన పరిస్థితిలో ఉన్నాడు. ఆ మోషే మాత్రం వెళ్ళిపోయాడు. ఈ భారం అంతా ఎవరి మీద పడింది? యెహోషువ మీద. హల్లెలూయా. మోషే ఎన్నో కార్యాలు జరిగించాడు, అద్భుతమైన కార్యాలు జరిగించాడు. ఆ కనాను దేశం చూడకుండానే, ఆ పాలు తేనెలు ప్రవహించే దేశం చూడకుండానే ఆయన ఏమైపు వెళ్ళిపోయాడు. అయితే ఈ భారం అంతా, ఇజ్రాయెల్ నడిపించే భారం అంతా ఎవరి మీద పడింది? ఇప్పుడు యెహోషువ మీద పడింది. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, కొన్నిసార్లు ఇలాంటి భారమే మన మీద పడుతూ ఉంటుంది. ఆ భారాన్ని మనం మోయలేం. నిజంగా చెప్తున్నా, భారం మనం మోయ మన వల్ల కాదు. ఎంత భయంకరమైన భారం అంటే మనం ఆ భారాన్ని మోయలేము. అలాంటి భారంతో ఉన్నామైతే ఉంటాం కొన్నిసార్లు. అదే అదే పరిస్థితిలో యెహోషువ కూడా ఉన్నాడు. ప్రియదేని బిడ్డ, ఈ మాటలు చదువుతుంటే నిజంగా ఒకటో అధ్యాయము ఏడో వచనంలో నిజంగా ప్రభు ఎంత అద్భుతమైన మాటలు యెహోషువ అంటున్నాడు. ఎందుకు యెహోషువ బాధపడుతున్నావు, భయపడుతున్నావు, జడిస్తున్నావు? నిబ్బరంగా ధైర్యంగా ఉండు. నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు కూడా నేను తోడై ఉంటాను.
మోషే ఏదైతే ఆజ్ఞలు ఇచ్చాడో ఆజ్ఞల ప్రకారం నడుచుకో అంతే. నేను మోషేకి ఏ విధంగా అయితే ఆ పాలు ఆ అరణ్యంలో వారి ఇజ్రాయెల్ ప్రజల ముందుకు నడిపించానో అదే విధంగా నిన్ను కూడా నిన్ను బలపరుస్తాను, నీకు నేను ధైర్యం చేత నింపుతాను, ధైర్యంతో నింపుతాను. చాలా భయపడుతున్నాడు యెహోషువ. ఈ మాటల గురించి మనం చదివినప్పుడు తెలుస్తుంది, ఈ మాటలు అర్థమవుతుంది. యెహోషువ చాలా భయపడుతున్నాడు ప్రియత. అలాంటి భయపడుతున్న పరిస్థితిలో ప్రభు అంటున్నాడు తెలుసు, ఒక వాగ్దానం ఇస్తున్నాడు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. హల్లెలూయా. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అని యెహోషువతో ఏం చేస్తున్నాడు తెలుసా? యెహోషువతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు, మనం భయపడడానికి వీలు లేదు. ఎందుకంటే మనం నమ్ముకున్న దేవుడు ఎలాంటి దేవుడు? సర్వశక్తిగల దేవుడు. మనం నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు. హల్లెలూయా. వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు. హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉన్న కాబట్టి ధైర్యం కోల్పోయిన పరిస్థితిలో ఒకవేళ ఉంటే దేవుడు దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి నువ్వు ధైర్యాన్ని పొందుకుంటావు. హల్లెలూయా. ఈ వాగ్దానం మనకేమిస్తుంది తెలుసా? ధైర్యాన్ని ఇస్తుంది. నిజంగా చెప్తున్నాను, కొన్నిసార్లు మనం ఆ పరిస్థితిలో ఉంటాము. ఎప్పుడైతే వాక్యాన్ని చదువుతుంటామో నిజంగా వాక్యాలతో, వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనకు ధైర్యం వస్తుంది. హల్లెలూయా. అంత గొప్ప శక్తి, అంత గొప్ప మాటలు దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి ప్రియమైన బిడ్డ. ఎన్నోసార్లు నేను కూడా భయంకర పరిస్థితిలో, నిరుత్సాహంతో రకరకాల పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ వాక్యాన్ని చదివినప్పుడు నిజంగా మనకు ధైర్యం వస్తుంది. నాకు నిజంగా ధైర్యం వచ్చేది. నేను అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు, కష్టాలు లేకపోతే బాధలు, ఈ లోక సంబంధమైన బాధలు ఏదైనా వచ్చినప్పుడు, బలహీనతలు వచ్చినప్పుడు ఒక్కటే చేస్తాను, అదేంటంటే వాక్యాన్ని చదువుతాను. నేను చిన్నప్పటి నుంచి చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, చిన్నప్పుడు ఏమైనా యంగ్లో ఉన్నప్పుడు కూడా, చదువుకునేటప్పుడు కూడా కొన్ని మార్కులు తక్కువ వస్తే చాలు ఏం చేసేదాన్ని, వెళ్ళి రూమ్లోకి వెళ్ళి వాక్యం చదివేదాన్ని. అంతే, ఎవరికి చెప్పేదాన్ని నాకు మార్కులు తక్కువ వచ్చాయి, నాకు అది వచ్చాయి, అది ఏం చెప్పేదాన్ని కాదు. రూమ్లోకి వెళ్ళి వాక్యం తీసి చదివితే దేవుడు నిజంగా అద్భుతమైన శక్తి దేవుడు నాకు నింప నింపాడు ప్రియదని బిడ్డ. ఆయన శక్తి చేత నింపేవాడు. నాలో ఉన్న బాధ ఎటు పోయేదో నాకే తెలియదు, అర్థం కాదు. అంత గొప్ప శక్తి, ఆయన యొక్క సన్నిధి, ఆయన యొక్క ప్రసన్నత నా మీద దేవుడు కుమ్మరించేవాడు. ఈరోజు ప్రభు అంటున్నాడు, ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు, నీవు కూడా అలాంటి భయంతో ఒకవేళ జీవిస్తుంటే దేవుడు అంటున్నాడు, భయ భయపడద్దు, జడియద్దు. హల్లెలూయా. నువ్వు భయపడడానికి వీలు లేదు. హల్లెలూయా. జడియ నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. యెహోషువ ఇంకా ధైర్యం తెచ్చుకున్నాడు ఆ మాటలను బట్టి. ధైర్యం తెచ్చుకొని యెహోషువ ఏం చేస్తా తెలుసా? అరణ్యంలో ఐగుప్తు అరణ్యంలో ఆ ఇజ్రాయెల్ను నడిపించే ఒక గొప్ప నాయకుడుగా దేవుడు చేశాడు. హల్లెలూయా. యెహోషువ తరం ఇది. మనం ఇప్పుడు ఉండే తరం ఏంటి? యెహోషువ తరం.
మోషే పరిపాలించేటప్పుడు మోషే నడిపించడం ఒక విధంగా ఉంది. తర్వాత యెహోషువ వచ్చిన తర్వాత ఇంకో రకంగా ఉంది. యెహోషువ ద్వారా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు చేశాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. యెహోషువ ద్వారా ఎన్నో నూతనమైన కార్యాలు. యెహోషువ మామూలు కార్యాలు కాదు, సూర్య చంద్రుణ్ణి ఆపగలిగే శక్తి కలిగిన వాడు యెహోషువ. ఆయన ప్రార్థన చేయగా సూర్యుడు ఏమైపోయాడంటే ఆగిపోయాడు, చంద్రుడు ఏమైపోయాడు, నిలిచిపోయాడు. అంత గొప్ప శక్తి మోషే చేయలేదు. మోషే గురించి ధ్యానిస్తే దానికంటే ముందు దాని తర్వాత ఎవ్వరూ అలాంటి పనులు చేయలేదు. సూర్య చంద్రుని ఎవరు ఆపలేదు. అంత గొప్ప శక్తి యెహోషువ ఉంది. యెహోషువ చేశాడు. ఎందుకో తెలుసా? యెహోషువ భయపడ్డాడు, యెహోషువ నిరుత్సాహపడ్డాడు, యెహోషువ భయంకర పరిస్థితిలో ఉన్న దేవుడు వాగ్దానం చేత ఏం చేశాడంటే యెహోషువతో దేవుడు మాట్లాడాడు. హల్లెలూయా. యెహోషువతో దేవుడు మాట్లాడిన తర్వాత యెహోషువ ఇంకా దేనికి భయపడలేదు. యెహోషువాను దేవుడు ఎంత గొప్పగా వాడుకున్నాడంటే అంత గొప్పగా వాడుకున్నాడు ప్రియదేని బిడ్డ.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.